Hello Tiny Learners. Welcome to Tiny Learners Corner YouTube channel, Fun Learning for Little Minds. పిల్లలు, మీకు తెలుసు కదా, మన భూమి సూర్యుడి చుట్టూ ఒకసారి తిరగడానికి 365 రోజులు పడతాయి. ఆ సమయంలో ప్రకృతి ధర్మాన్ని అనుసరించి మన వాతావరణంలో మార్పులు వస్తుంటాయి. కొన్ని రోజులు వేడిగా, కొన్ని రోజులు చల్లగా, కొన్ని రోజులు వానతో నిండిపోయి ఉంటాయి. అయితే ఆ మార్పుల వల్లే మనకు కాలాలు మరియు ఋతువులు ఏర్పడ్డాయి అని మనం ముందు వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ రోజు వీడియోలో మనం కాలాలు, ఋతువులు, నెలల మధ్య ఉన్న సంబంధం గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా ఒక సంవత్సరం మొత్తం 6 ఋతువులు ఉంటాయి. వాటి పేర్లు ఏంటంటే వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ప్రతి ఋతువు దాదాపు 2 నెలలు ఉంటుంది. అవి మన తెలుగు నెలలతో ఇలా సంబంధం కలిగి ఉంటాయి. చైత్ర, వైశాఖ మాసాలో వసంత ఋతువు, జ్యేష్ఠ, ఆషాఢ మాసాలో గ్రీష్మ ఋతువు, శ్రావణ, భాద్రపద మాసాలో వర్ష ఋతువు, ఆశ్వయుజ, కార్తీక మాసాలో శరదృతువు, మార్గశిర, పుష్య మాసాలో హేమంత ఋతువు, మాఘ, ఫాల్గుణ మాసాలో శిశిర ఋతువు. అలానే మన తెలుగు కాలాలతో ఇలా సంబంధం కలిగి ఉంటాయి. వేసవి కాలంలో వసంత, గ్రీష్మ ఋతువులు, వానాకాలంలో వర్ష, శరదృతువులు, శీతాకాలంలో హేమంత, శిశిర ఋతువులు వస్తాయి. అంటే ఋతువులు 2 మాసాలకి ఒకసారి, ఒక కాలంలో 2 సార్లు ఉంటాయని మనం తెలుసుకున్నాం కదా పిల్లలు. మరి గుర్తుంచుకోండి పిల్లలు, నెలలు, ఋతువులు, కాలాలు ఇవన్నీ కలిసి మన ప్రకృతి కాల చక్రం. శభాష్ పిల్లలు, చాలా బాగా విన్నారు. Watch the video again, Tiny Learners, to remember it. Thanks for watching the end. Don't forget to like, share and subscribe our Tiny Learners Corner. See you in next video. Bye.